అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలి, పూజా గదిలో ఏ వస్తువులు పెట్టాలి, ఏ నియమాలు పాటించాలి అన్న విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. శుక్రవారం పూజ చేసే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం పూజ చేయటానికి ముందు ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. ఆడవారి యొక్క పాపిట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజు వివాహమైన ఆడవాళ్ళు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్ది ఖచ్చితంగా గడపలకు పసుపు రాయాలి. ఇంటి ముందు ఖచ్చితంగా అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టి ఇంటిని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గడప కళకళలాడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. అయితే ఇంటి ముందు వేసిన ముగ్గును ఎప్పుడూ కూడా తొక్కకూడదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి లక్ష్మీ స్వరూపమైన ముగ్గును తొక్కకూడదు. శుక్రవారం రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేసి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ప్రతి శుక్రవారం రోజు పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలను సమర్పించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవితో పాటు రాళ్ల ఉప్పు కూడా సముద్రంలో జన్మించింది. ఉప్పు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజున పూజాగదిలో ఉండే లక్ష్మీదేవి పటం ముందు కొద్దిగా రాళ్ల ఉప్పు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఏర్పడవు. శుక్రవారం రోజు పూజాగదిలో రాళ్ల ఉప్పు పెట్టి శనివారం రోజున ఆ ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. అప్పుల సమస్యతో బాధపడేవారు శుక్రవారం రోజు పూజాగదిలో 5 యాలకులు పెట్టుకోవాలి. పూజాగదిలో యాలకులు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. శుక్రవారం పూజ చేసేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతివ్వాలి. ప్రతి శుక్రవారము ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదగటం జరుగుతుంది. మనసులో ఏవైనా కోరికలు ఉన్నట్లయితే ఆ కోరికలు నెరవేరటానికి ప్రతి శుక్రవారము లక్ష్మీదేవికి ఒక కొబ్బరికాయను కొట్టాలి. వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి కొబ్బరి చెట్టును నాటిందని పురాణాల్లో చెప్పబడింది. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవికి కొబ్బరికాయ సమర్పిస్తే ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ప్రతి శుక్రవారం రోజు వివాహమైన ఆడవాళ్ళు మంగళసూత్రానికి తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
అలా చేస్తే భర్త యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది. పూజాగదిలో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించి ప్రతి శుక్రవారము శ్రీయంత్రాన్ని పూజించినట్లయితే జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ప్రతి శుక్రవారము ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యాలి. శుక్రవారం పూజ చేసిన తర్వాత పచ్చిపాలను నైవేద్యం పెట్టినట్లయితే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. శుక్రవారం రోజు గోమాత తోకను ముట్టుకొని గోవుకు నమస్కారం చేసి గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే తరతరాలుగా వస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. బీరువాలో డబ్బు పెట్టుకునే ప్రదేశంలో ఒక పచ్చకర్పూరాన్ని పెట్టుకుంటే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. పూజాగదిలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖం ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత శంఖాన్ని ఊదితే ఇంట్లో చాలా మంచిది. ప్రతి శుక్రవారము ఒక నిమ్మకాయను రెండు బద్దలుగా కోసి ఒకదాని మీద పసుపు, ఒకదాని మీద కుంకుమ అద్ది ఇంటి ద్వారానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రతి శుక్రవారము సాయంత్ర సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపాన్ని వెలిగించాలి. శుక్రవారము ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కని నాటినట్లయితే చాలా మంచిది. శుక్రవారం రోజు పూజ చేసుకునే సమయంలో కనకధారా స్తోత్రాన్ని పఠిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.